నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine. చూస్తారు కదా, ఇవైతే machine work embroidery blouse hands అనమాట. సో దానికి లోపల నెట్ ఉంది, నెట్కి కింద laining కనబడకుండా ఎట్లా కుట్టాలో చూద్దాం. ఈజీ, కాకపోతే ఏంటంటే కొంచెం ఓపిక అనేది ఉండాలి. మనకు ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడ మాత్రం laining రావాలి, ఎక్కడైతే నెట్ ఉందో అక్కడ మాత్రం ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట. సో దానికోసం నేను ఎట్లా కుడుతున్నా చూడండి. యాక్చువల్గా ఎడ్జెస్కి అయితే ఆల్రెడీ వాళ్ళు మగ్ మిషన్ వర్క్ వాళ్ళే కట్ చేసేయాలన్నమాట. సో ఆమె కట్ చేయలేదు, నేను కట్ చేసి తర్వాత మనకు అగరబత్తి ఉంటుంది కదా, దాంతో మనం ఇట్లా కాల్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. సో దాన్ని వదిలేసేసిన నేను కొంచెం కిందికి వదిలేసేసి మనకు ఎంత హైట్ కావాలో అంత పర్ఫెక్ట్గా laining మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఆ laining తోటి అది మిడిల్లోకి వచ్చేటట్టు మనం ఒక కుట్టేసుకోవాలన్నమాట. సో అది కుట్టేసేసుకుంటే మనం సైడ్స్కి అటాచ్ చేసిన లోపల కటింగ్ చేస్తామన్నమాట. సో ఆ కట్ చేసినప్పుడు కదలకుండా ఉంటుంది, దానికోసం అనమాట. తర్వాత ఇది తీసేస్తాం ఈ లైన్ అనేది, ఈ కుట్టు. సో ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేస్తామన్నమాట. సో అటాచ్ చేసేసి తర్వాత లోపల ఉన్న నెట్కి సంబంధించిన అంటే ట్రాన్స్పరెంట్ కనబడడానికి అక్కడ ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయంత తీసేస్తాం అన్నట్టు laining. అది ఎట్లా తీసి కుడతానో చూడండి. ఇంకా నెక్స్ట్ ఆ ఎక్స్ట్రా అంతా అంటే మనం laining attach చేసేసుకున్నాక నెక్స్ట్ అంతా కట్ చేసేసుకొని ఈ తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే laining అంతా, laining అనేది మెయిన్ అనమాట. మెజర్మెంట్ కరెక్ట్ దాని అంత ఉంటే సరిపోతుంది అన్నట్టు. సో మనం మన ఇష్టం, తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, ముందైనా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇట్లా కుడితే ఒకవేళ రైట్ అయినా రాంగ్ అయినా నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే వేరే ఎవరైనా చెప్తే అది ఫాలో అవ్వండి. ఇది కట్ చేసుకునేటప్పుడు నేను బయట నుంచి కట్ చేసుకుంటే నెట్ పైన మార్క్ పడతా అని చెప్పి నేను జస్ట్ కొంచెం లిఫ్ట్ చేస్తే కొంచెం పైకి లైట్కి ఇట్లా పెడితే నాకు కనిపిస్తుంది అనమాట ఎక్కడి వరకు మనకు కావాలి క్లాత్ అనేది. సో ఎక్కడి వరకు అయితే వర్క్ ఉందో దానికి కొంచెం లోపలికి అన్నట్టు, అంటే కట్ చేసే సైడ్ కొంచెం లోపలికి అంటే బయటికి అన్నట్టు. మనం వర్క్ కంటే వర్క్ ఎక్కడి వరకు ఉందో అక్కడ కట్ చేయకుండా ఇంకొంచెం బయటకే ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కట్ చేసుకుంటే మనకు ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. సో ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. సో మీరు ఓపిక పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంబ్రాయిడరీ మిషన్ వర్క్ కాబట్టి మనకు ఈజీగా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మిషన్ పైన. కానీ అదే మగ్గం వర్క్ అయితే చాలా కష్టం ఉంటుంది. అది ఎట్లా ఈజీ కుట్టుకోవాలో అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. ఇప్పుడైతే నేను ఎక్కడి వరకు అయితే నాకు మార్కింగ్ అవసరమో అక్కడికి మార్క్ చేసేసుకున్నా. సో నాకు ఆ చిన్న పా చిన్న పార్టే ఓపెన్ కావాలి కాబట్టి దానికి మధ్యలో గీసుకున్న లైన్ మధ్యలో ఓపెన్ చేసేసుకొని అటు దటు ఇటు ఇటు మలిచేస్తాను అనమాట. సో మలిచి కుట్టేస్తే ఇప్పుడు వర్క్కి ఫినిషింగ్ అయిపోతుంది. వర్క్ ఉన్న దగ్గరికి స్టిఫ్గా ఉంటుంది అనమాట. మనకు అట్లనే డైరెక్ట్ వదిలేస్తే కుచ్చుకుంటుంది, ఆ జెరీ అనేది గుచ్చుకుంటుంది అనమాట. అట్లా వదిలేయకుండా నేను డైరెక్ట్ laining అయితే ఉండేటట్టు అయితే చూసుకున్నాను అనమాట. అది మధ్యలో కొంతమంది కుట్టడానికి రాక కూడా మధ్యలో laining వేయరు, పైన కింద వేసేసి ఊరుకుంటారేమో.
అట్లా కాకుండా మనం ఈజీగా ఇట్లా కుట్టేసుకోవచ్చు అనమాట. సో నేను సైడ్స్ కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తే కొంచెం ఓపెన్ చేసిన అనమాట, అంటే కట్ చేయడానికి. ఇప్పుడైతే ఎక్కడైతే నెట్ ఉందో అక్కడ మధ్యలో పార్ట్లో నేను కట్ చేసేసుకుంటాను అనమాట. నాకు ఇట్లా ఓపెన్ చేస్తే తెలుస్తుంది అనమాట, కరెక్ట్ మధ్యలోకి వస్తుంది, ఆ సైడ్ ఈ సైడ్కి మధ్యలోకి వస్తుంది అనమాట. సో ఆ మధ్యలో కట్ చేసేసుకొని ఎక్స్ట్రాని మలిచేసుకుంటాను అనమాట, లోపలికి మలిచి ఒక కుట్టేసుకుంటా, అంతే ఈజీ. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రాక్టీస్ అయితే అవసరం. మీ కుట్టేటప్పుడు కొంచెం జరిగిన క్రాస్ అయినా బయటికి కనిపిస్తుంది. అందుకనే ముందు ఎడ్జెస్ అవన్నీ కుట్టేసుకుంటే మనకి ఏమి మలిచినా లోపలికే ఆ లోపలే ఉంటుంది అని మనకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. అందుకే ఫస్ట్ లైనింగ్ని చుట్టూ మొత్తం అటాచ్ చేసేసుకుంటాం అనమాట. సో కొంచెం క్రాస్ వచ్చినా మనం మలిచి అందులోకే కుట్టేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సిన హైట్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోతుంది కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కూడా చూసుకోవాలి. కింద నెట్ కట్ అయిందనుకో అంత అంత వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ వేయించాల్సి వస్తుంది బ్లౌజ్ని. సో అవన్నీ మైండ్లో పెట్టుకొని మనం కట్ చేసేసుకోవాలన్నమాట. సో నేనైతే కట్ చేసుకుంటప్పుడు మూడు నాలుగు సార్లు చెక్ చేసుకున్నా, అంటే ఎక్స్ట్రా ఏమైనా కట్ అయిపోయిందా అంటే వర్క్ మీదనే కట్ అయినా కూడా మనం మలుస్తే వర్క్ అనేది బయటికి అంటే ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. లైనింగ్ ఆ వర్క్ జరీ అనేది కొంచెం గుచ్చుకున్నట్టు అవుతుంది ఒకవేళ ఎక్కువ ఎక్కువ ఉంటే. సో అట్లా కూడా కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా నేను కట్ చేసుకున్నాను కదా, పైన కింద ట్రయాంగిల్ కట్ చేయాల్సి వచ్చిందనమాట, ట్రయాంగిల్ షేప్లో. ఇప్పుడు వర్క్ అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడికి దాని మీద నుంచి మలిచి కుట్టేసి లోపలికి అనేస్తున్నాను అనమాట. సో మనకు బయటకు చూస్తే ఇంకా వర్క్ కింద వర్క్ ఏముండదు, అంటే ఎక్కడైతే నెట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఆ లోపే మనం మలిచేసేయాలన్నమాట. సో ఇప్పుడు కుట్టేటప్పుడు మధ్యలో లైన్ ఉంటుంది కదా మనం ఫస్ట్ అటాచ్ చేసింది, అది జస్ట్ కొంచెం ఓపెన్ చేసేసుకొని మలచాలన్నమాట. సో అట్లా కాకపోతే కొంచెం కట్ చేసుకోవాలంటే చిన్నగా ఓపెన్ పెట్టుకోవాలి, స్లిట్ పెట్టేసుకోవాలి. అట్లా పెట్టుకుంటే మనకు మూల అనేది తిరుగుతుంది, లేకుంటే డబ్బా మలిస్తే ఇంకా పైకి ఎత్తినట్టు ఉంటుంది అనమాట. సో కొంచెం లోపలికి కొంచెం కట్ చేసేసుకొని మనం మలిచి కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మిషన్ ఎంబ్రాయిడరీ ఇంత ఈజీ కుట్టేస్తాం కానీ ఎం మగ్గం వర్క్ అయితే అస్సలు కాదు. అది కూడా వీడియో తీసిన నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. సో అది ఎట్లా కుట్టుకుంటా అనేది మీకు చూపిస్తా. సో కొంచెం జరిగినా ఏం చేసినా క్రాస్ అనిపిస్తుంది అనమాట. సో మనం గట్టిగా చేతిని అసలు జరపకుండా అసలు పెట్టి కుట్టేసేసేయాలి. ఓపిక అనేది అవసరం. ఆ ఓపిక లేకపోతే మాత్రం రాదు. ప్లస్ ప్రాక్టీస్ కూడా అవసరమే. ఫస్ట్ టైం రాకపోతే కట్ చేసేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు చూసి కట్ చేసుకోవాలి. ఎక్కువ కట్ అయింది అనుకోరి సరిపోదు, మళ్ళీ అటాచ్ చేద్దామన్నా కూడా అది వంకర టింకర ఏదో ఉంటుంది. దాని క్లాత్ దానికే ఉంటే పర్ఫెక్ట్గా కట్ అయిపోతుంది. మనం బయట ఎక్స్టర్నల్గా వేరే ఏమైనా వేసుకున్నా కూడా కొంచెం క్రాస్ వచ్చినా ప్రాబ్లం అవుతుంది. ప్లస్ ఏంటంటే సెట్ అవ్వదు, అది పెద్ద ప్రాసెస్ అనమాట వేరే ప్యాచ్లా వేసుకొని కుట్టుకుంటే. ఇదైతే చాలా ఈజీ అనమాట. ఒకవేళ ఇంకా స్టిఫ్ కావాలి అనుకుంటే మనం కొంచెం ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడ కొంచెం పేపర్ స్ట్రిప్ని అటాచ్ చేసుకొని ఎట్లాగో లోపలికి ట్రాన్స్పరెంట్ ఉన్న దగ్గరనే కనిపిస్తుంది, లేని దగ్గర పేపర్ ఏం కనిపించదు కాబట్టి మనం మలిచి కుడతాం కదా, అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. మీకు కావాలనుకుంటే కొంచెం పేపర్ స్ట్రిప్ అయినా మనం ఐరన్ చేసేసి వేసుకోవచ్చు అనమాట లోపలికి.
వద్దనుకుంటే ఇట్లా ఇట్లా కుట్టేసుకోవాలి. చెప్తున్నా కదా, మనకు మిషన్ వర్క్ కాబట్టి ఇంత ఈజీగా ఒక లైన్ అయిపోయింది, కానీ అదైతే మగ్గం వర్క్ అయితే కాదు. నెక్స్ట్ చూపిస్తా కదా చూడండి, మీకు రెండు బ్లౌజెస్ కుట్టినా నేను. దాని తర్వాత ఒక బ్లౌజ్ అయితే వీడియో చూపిస్తా. ఒక సైడ్ అయిపోయింది అనమాట, ఇంకో సైడ్ ఫోల్డింగ్ చేసినాం. ఆ ఒక్క ఫోల్డింగ్ అయిపోతే ఒక పట్టి అయిపోతుంది అనమాట. సో ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసేస్తే అయిపోతుంది. ఇది పెద్ద వర్క్ డిజైన్ ఏం కాదు, కానీ మిషన్ నాకు తర్వాత కుట్టిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చాలా హార్డ్ అనమాట. మీకు చూపిస్తా చూడండి, నెక్స్ట్ వీడియోలో అదే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మలిచేటప్పుడు కూడా ఒక్కొక్కసారి కొంచెం క్రాస్ వచ్చినా అసలు స్ట్రైట్గా మలవదు, అసలు క్లాత్ మలగదు. మనం కిందికి ఎంత అన్నా కూడా బయటకు వస్తుంది, లేదంటే వర్క్ నుంచి బయటకు కనిపిస్తుంది, అంటే నెట్ నుంచి బయటకు కనిపిస్తుంది అనమాట కొంచెం క్రాస్ అయినా కూడా. సో మనకి ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే కట్ చేసుకోవచ్చు అనమాట. కట్ చేసేసి కొంచెమే మలిచేటట్టు ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే సరిపోతుంది అనమాట. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే మాత్రం మలిస్తే కొంచెం ఉబ్బెత్తుకు వస్తుంది. సో దానికోసం ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే కట్ చేసుకోవచ్చు అనమాట. మన డిజైన్ని బట్టి అనమాట. మన డిజైన్ ఎంత ఉందో ఆ డిజైన్కి కొంచెం బయటకు ఉండాలి, అన్ ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ. మనం ఎంత మలచ మలపగలుగుతాం అనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కొందరేమో ఖర్చు పెద్దగా పెడతారు కదా, అట్లా పెడితే నాకు కుట్టు వస్తుంది అనుకుంటే పెట్టవచ్చు. కాకపోతే ఏంటంటే ఎడ్జులకి కొంచెం కట్స్ పెట్టాలన్నమాట, మూలలు ఏవైనా సరే కొంచెం కట్స్ పెడితే మనకు కరెక్ట్ వస్తుంది. ఒకవేళ ఇప్పుడు పైన వి షేప్ ఉంది కదా, పైన ఏలాగా ఉంది కదా, ఆడ కుట్టడం కూడా కొంచెం హార్డ్. కాకపోతే ఏంటంటే మలచకపోతే కొంచెం వదిలేయండి, ఒక పావు ఒక రెండు మూడు గీతలంతా వదిలేసినా వర్క్ కనబడ్డా ఏం కాదనమాట. సో దాని లైనింగ్ అనేది లోపలికే ఉండాలి, కానీ బయటకు ఉంటే మాత్రం గలీజ్గా ఉంటుంది కదా. ఒకవేళ మనకి ఎడ్జ్కి మలవడానికి రాలేదు అంటే ఒక రెండు గీతల మనం వదిలేసినా ఏం ప్రాబ్లం ఉండదు. సో మనకు ఒకటి రెండు కుడుతూ ఉంటే ప్రాక్టీస్ అవుతుంది. ఇక ప్రాక్టీస్ చేసినా కూడా మనకు వర్క్ని బట్టి, అంటే వర్క్ ఏ షేప్ ఉందో వర్క్ని బట్టి మనకు ఒక ఆలోచన అనేది వస్తూ ఉంటుంది అనమాట. కుడుతూ ఉంటే దాన్ని బట్టి మనం ఏమంటారు హార్డ్ హార్డ్ ఉందా ఈజీగా ఉందా, స్ట్రైట్గా ఉంటేనేమో ఈజీగా ఉంటుంది మనకు. రౌండ్ షేపులు అట్లా ఇట్లా ఏమన్నా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి, బటర్ఫ్లై డిజైన్స్ అవి ఉంటాయి కదా, వాటికి కొంచెం మనకు ప్రాబ్లం అవుతుంది. కాకపోతే ఏంటంటే ప్రాక్టీస్ వల్ల కొంచెం ఐడియా అనేది వస్తుంది అనమాట, ఎట్లా ఏ షేప్ అయినా ఎట్లా కవర్ చేయొచ్చు అనేది. మన ఏం లేదు కట్టింగ్లోనే ఉంటుంది అనమాట. అది ఏ షేప్ అయినా సరే మనం ఎక్కడికైతే వర్క్ ఉందో దానికంటే ఇంకా కొంచెం ముందుకే కట్ చేసేయాలన్నమాట. అట్లా కట్ చేసేసి లోపలికి మలిస్తే నీట్గా ఉంటుంది అనమాట. సో మీకు చూస్తారు కదా, ఒక్కొక్క ఒక్కొక్క జస్ట్ కుట్టే పడుతుంది. అసలు నేను ఫాస్ట్గా స్పీడ్గా కుట్టలేకపోతున్నా. ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పినంత సేపట్ల జస్ట్ ఒక లైన్ కూడా అంటే ఒక ప్యాచ్ కూడా కుట్టలేకపోయినా అనమాట. సో అంత టైం పడుతుంది. ఇది ఇంకా మిషన్ ఎంబ్రాయిడరీకి ఎంత టైం పడుతుంది, ఇంకా మగ్గం వర్క్ ఎంత టైం పడుతుందో ఆలోచించరు.
అంత హార్డ్ కూడా ఉంటుంది, అంత టైం పడుతుంది. హార్డ్ వర్క్ పడ్డప్పుడు ఏమంటారు బిల్లు కూడా బరాబర్ ఉంటుంది. సో ఒక పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఎక్స్ట్రా అయితే తీసేస్తున్నాను అనమాట. నాకు కింద అవసరం లేదు కాబట్టి నేను కింద ఏమీ పెట్టలేదు, క్లాత్ ఎక్స్ట్రా అంత తీసి పడేసిన అనమాట. కింద అనేది కటింగ్లో పోవాలి యాక్చువల్గా. ఇంకా నేను ఆమె చేయలే కాబట్టి నేనే చేయాల్సి వస్తుంది. కింద కట్ వర్క్ లాగా ఉంది కదా, సో అక్కడ మనం కట్ చేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. సో మనం ఇప్పుడు అది పైన మలిచి కుట్టినా కూడా అది లాస్ట్కి కాల్చేటప్పుడు కొంచెం మలిచి కుట్టేసి కాల్చినాక కొంచెం మలిచి కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సైడ్స్ ఏదైతే లైనింగ్ ఏమన్నా మిగిలితే. ఇప్పుడు మిగిలిన ప్యాచ్ అంటే పైన సైడ్ ఒక సైడ్ చేసినాం కదా, ఇంకో సైడ్ అనమాట. సో అది కూడా సేమ్ అంతే మలిచి కుడితే అయిపోతుంది. ఇంత ఈజీగా అనిపిస్తుంది కానీ కుట్టేటప్పుడు, ఎందుకంటే మనకు ఒకసారి కుట్టు పడ్డాక మళ్ళీ బయటకు ఓపెన్ చేసి చూస్తే మళ్ళీ బయట మన క్లాత్ కనబడ్డా కూడా ఇబ్బంది. ఇప్పితే మాత్రం నెట్ మీద పదే పదే ఇప్పితే చినిగిపోతుంది అనమాట నెట్టు. సో వీలైనంత మటుకు ఇంకా చిని ఇప్పకుండా ఒక చిన్న చిన్నగా అంటే అర్థం కాకపోతే ఆలోచించనా కుట్టాలి. కాకపోతే రప్ప రప్ప కుట్టేటప్పుడు ఒకవేళ అర్థం కాకపోతేనే పెద్ద కుట్టు పెట్టేసి ఒకసారి కుట్టేస్తే మీకు వచ్చింది అనిపిస్తే కంటిన్యూగా చిన్న కుట్టు పెట్టేయాలన్నమాట. లేదంటే ఫస్ట్ చిన్నగా కుట్టుకుంటే మాత్రం మళ్ళీ ఇప్పుతా ఉంటే ప్రాబ్లం అవుతుంది నెట్ పైన. కాకపోతే ఏంటంటే దీని మీద పెద్ద కుట్టు పెడితే మాత్రం కనిపిస్తుంది. చిన్నగా కుట్టు పెట్టుకుంటేనే మనకు వర్క్లో కలిసిపోతుంది. అది కూడా సేమ్ దారం ఉంటేనే. ఇంకా కలుస్తలేదు అన్నప్పుడు అది ఇంకా తర్వాత నేను ఏం ఒకవేళ దారము మ్యాచ్ అవుతలేదు, దారం దారం కనిపిస్తుంది అనిపిస్తే ఎట్లా కుట్టాలో ఇప్పుడు నేను ఎట్లాగో నెక్స్ట్ వీడియోలో పెడతా కదా మగ్గం వర్క్కి, ఇంకా అట్లనే ఇది కూడా కుట్టాలన్నమాట. కుడతా ఉంటే క్రాస్ క్రాస్ అనిపిస్తుంది అనమాట. పదిసార్లు చెక్ చేసుకొని కుట్టాల్సి వస్తుంది. ఎందుకంటే క్రాస్ ఎందుకంటే ఇప్పుడు నేను మలిచినా కూడా లోపలికి కరెక్టే మలిచినా మళ్ళీ సైడ్ చూస్తే బుగ్గలా వస్తుంది అనమాట. సో కరెక్ట్ మళ్ళీ సాఫ్ట్గా అనుకొని ఎక్స్ట్రా ఉంటే ఎంత ఉందో అంత మలిచేసి పర్ఫెక్ట్గా పెట్టాలన్నమాట. అంత మంచిగా కుట్టినా కూడా ఇట్లా బుగ్గలాగా వస్తుంది. అంటే మనకు సైడ్కి ఆల్రెడీ ఫిక్స్ చేసినాం కదా ఒరిజినల్ సైడ్ పైన హైట్ అంతా కరెక్టే ఉంది. మనం మలిచి కుట్టినప్పుడే కొంచెం బుగ్గలాగా వస్తుంది అనమాట. కొంచెం క్రాస్ అయినా ఆ ప్రాబ్లం వస్తుంది. మనకు లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి అతుక్కో అద్దినట్టు ఉండదు, కొంచెం పైకి పైకి వస్తే క్రాస్ వస్తూ ఉంటుంది. ఒకవేళ ఎక్కువ అయితే బుగ్గలాగా వచ్చి ఆ నెట్ కిందికి వెళ్ళి ఇట్లా బయటికి వచ్చి కనిపిస్తూ ఉంటుంది లైనింగ్ అనమాట. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కుట్టేటప్పుడు. ప్రతీది కన్సిడర్ చేసుకొని నీట్గా ఓపికగా కుట్టాలి. చెప్తున్నా కదా, రప్ప రప్ప కుట్టి ఇచ్చేది కానే కాదు ఈ బ్లౌజ్ అయితే. సో ఇప్పుడైతే అయిపోయింది. ఒకసారి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని యాడ్ చేసేది ఉంటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చంకల రెండు ముక్కలు పడతాయి కాబట్టి మనం అటాచ్ చేసేసుకోవాలన్నమాట. చూసి చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చింది. లోపల లైనింగ్ అంతా పోయింది కదా, మళ్ళీ కుట్టినాక కూడా నెట్ కూడా ఎక్కడ కూడా మడత అనేది ఉండొద్దు అనమాట. సో అట్లా మనం టైం పట్టిన ఓపిక తెచ్చుకొని ఏమైనా క్రాస్ అనిపించినా ఇప్పి కంపల్సరీ మళ్ళీ స్టార్ట్ చేసి కుట్టాలి. కానీ అట్లనే ఇస్తే మాత్రం ఇంకోసారి మళ్ళీ రారు ఇక, అట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ వర్క్ స్పెషల్గా నెట్ కోసమే ఎంచుకుంటారు. నెట్ మంచిగా నీట్గా కనబడాలి వర్క్ అనే ఎంచుకుంటారు. సో చాలామంది ఆ నెట్ వేయించుకొని మళ్ళీ లైనింగ్ వేసుకుంటారు. దానికంటే నెట్ అటాచ్ చేయించుకోకపోవడమే బెటర్ బెటర్ అనమాట. సో ఇట్లా కుట్టని కొందరికి తెలియక కూడా లైనింగ్ అటాచ్ చేసేస్తే ఎట్లనే వేసుకోవాలేమో అని కూడా అనుకుంటారు. దాని నెట్ స్పెషాలిటీ ఏముంటుంది అప్పుడు లైనింగ్ వేసుకున్నాక. సో నెట్ వేసుకోవాలనుకుంటే మనం ట్రాన్స్పరెంట్ అనమాట. ఇప్పుడైతే రెండింటికి నేను అటాచ్ చేసేసిన. ఇంకా మీరు ఎడ్జ్ చూస్తే అర్థమైపోతుంది కదా, మొత్తం కట్ చేసేసి ఇంకా అగరబత్తితోటి కొంచెం ఇట్లా మనం అంటించేస్తే పోగులు అనేది రావన్నమాట, వర్క్ అనేది ఊడిపో. సో ఈ మిషన్ ఎంబ్రాయిడరీ కాబట్టి మిషన్ మీద కుట్టిన అర్థమైందని అయితే అనుకుంటున్నా. అర్థం కాకపోతే నెక్స్ట్ వచ్చే వీడియో చూస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చే మగ్గం వర్క్ వీడియో అనమాట, సేమ్ ఇట్లనే ఉంటుంది, కాకపోతే మగ్గం వర్క్ అనమాట. అదే దానికి ఎట్లా కుట్టిందో మీరు చూస్తే అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ మీరు కుట్టేసుకోవచ్చు అనమాట. నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.